హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to our channel. ఈ పొద్దు నేను ఈ వీడియో అయితే హ్యాండ్ జాయింట్ వీడియో అయితే షూట్ చేసినాను చూడండి. ఇంట్లో ఖాళీగా ఉండే ఆడవాళ్ళ కోసం ఒక ఐడియా అయితే చెప్తాను. చూసి విని జాగ్రత్తగా మీరు కూడా టైలరింగ్ నేర్చుకోమని సలహా అయితే ఇస్తాను.
అదంది రావట్లేదు.
టైలరింగ్ నేర్చుకుంటే మేలు, ఇంట్లో ఉండైనా డబ్బులు సంపాదించుకోవచ్చు.
మీరు అలిగినప్పుడల్లా మిద్దెక్కి కూర్చుంటారు. ఆ కాయ కూడా ఆకాశంలో కూర్చుంది.
ఖాళీగా ఉంటే ఏమొస్తుందండి?
ఒరే ఒరే,
ఖర్చులకు అట్లా దాంట్లకైనా.
నీ భార్యని ఎత్తుకోరా, తనే పోసుకుంటుంది.
ఫస్ట్ మీరు ఏం చేస్తారంటే మిషన్ అయితే తెచ్చుకోండి.
ఏమిటి? ఈవిడ్ని ఎత్తుకోవాలా?
సెకండ్ హ్యాండ్ మిషన్ అయినా సరే తెచ్చుకోండి.
ఇదిగో డార్లింగ్, ఈవిడ చూడటానికి పూలులాగా సన్నగా బక్కపలచగా ఉంటుంది, కానీ బండరాయంత బరువు కూడా ఉంటుంది.
తెచ్చుకున్నాక కుట్టడము మామూలుగానే మోటరు అట్లాంటివి ఏం బిగించుకోవాల్సిన అవసరం కూడా లేదు. సెకండ్ హ్యాండ్లో ఒక 4000 5000లో అయినా వస్తాయి మిషన్లు.
ఒరేయ్, బాలసుబ్రహ్మణ్యం మనవడవై ఉండి భార్యను ఎత్తుకోవడానికి భయపడతావా?
తీసుకొని ఒక మిషన్ ఫస్ట్ తొక్కడం పెడల్తో ఆపరేట్ చేయండి.
నోరు మూసుకుని ఎత్తుకోరా. నేను ఈ ఊరికి ఈవిని చూడటానికి వచ్చినట్టుగా లేదు, ఏదో బరువు రీత్యా పోటీకి వచ్చినట్టుగా ఉంది.
తర్వాత కావాలంటే మోటార్ తెచ్చుకుందురు కానీ బాగా నేర్చుకున్నాక. అప్పటి వరకు అయితే కాలుతోనే తొక్కి నేర్చుకోండి.
ఇలా
మళ్ళీ వచ్చి పాల్సులు కుట్టేది నేర్చుకోండి ఫస్ట్. పాల్సులన్నా అయితే పాల్సులు మీ ఇళ్ళ దగ్గర ఉండే వాళ్ళ దగ్గరే చీరలు ఇప్పించుకొని కుట్టండి. ఫస్ట్ మీరు మీ పాల్సులు మీ చీరలకు మీరే వేసుకోండి. బాగా పర్ఫెక్ట్ అయినాక కావాలంటే ఎవరివన్నా అయితే తీసుకొని పాల్సులు కుట్టుకోవచ్చు. అప్పుడు డబ్బులు వస్తుంది కదా. పాల్సులు కొన్ని తెచ్చి పెట్టుకోండి. ఒక డజను, ఒక 50 మీ స్తోమతను బట్టి ఎవరు ఎంతున్నా 100 పాల్సులు కానీ 200 పాల్సులు కానీ తెచ్చుకోండి, కుట్టుకోండి, సంపాదించుకోండి డబ్బులు.
ఇది తొందరగా
ఇప్పుడు పాల్స్ కుడితే ఒక 60 రూపాయలు వస్తుంది కదా. 20 రూపాయలు పాల్సుకు పోయినా 40 రూపాయలు వస్తుంది కదా.
కానీ ఈ చేతులు నన్ను పొడవడానికి తప్ప ఇలా కాయలు కోయడానికి పనికిరావు నాకు.
అట్లా 10 చీరలకు వేసుకుంటే ఎంత వస్తుంది? 400 వస్తుంది కదా. అందుకోసం అని చెప్తాండ, ఖాళీగా ఉండే ఆడవాళ్ళకి నేను ఇచ్చే మంచి ఐడియా ఇదే అయితే ఇదేనండి.
మనవరాలా, ఇక లాభం లేదు, నువ్వు రంగంలోకి దిగాల్సిందే. అయ్యో అమ్మా, తప్పదమ్మా.
మీరు తీసుకోండి.
నువ్వు ఇష్టపడిన ఆ గాయం నీ సొంతం అవ్వాలంటే నువ్వు యుద్ధరంగంలోకి దిగాల్సిందే.
ఫస్ట్ మిషను తీసుకున్నారంటే చాలు, ఏదో ఒక విధంగా మనము డబ్బులు అయితే సంపాదించుకోవచ్చు మిషన్ ఉంటే. తర్వాత ఉక్సులు కాజాలు వేస్తారు కదా వాళ్ళు, మీ చుట్టుపక్కల మిషన్లు షాపులు పెట్టుకోండి వాళ్ళ దగ్గరికి పోండి, వాళ్ళని అడగండి, ఇట్లా పని ఏమన్నా ఉంటే ఇస్తారా బ్లౌజులకు అట్లా ఉక్సులు వేస్తామని చెప్పండి, ఉక్సులు కాజాలు వేస్తామని చెప్పండి. మా సైడ్ అయితే ఉక్సులకు 10 రూపాయలు తీసుకుంటున్నారు ఉక్సులు హెమ్మింగ్లు వేసిస్తే. అట్లా 10 జాకెట్లకు వేసుకుంటే 100 వస్తుంది కదా, 100 రూపాయలు వస్తుంది. అట్లా అందుకని చెప్తాండాను. మీరు ట్రై చేయండి ఈ విధంగా నేను చెప్పిన ఐడియాస్తో ట్రై చేయండి. 100 రూపాయలు ఊరికే ఊరికే రాదు. అందుకోసమని.